ఎప్పుడు కూడా బై ఎలక్షన్లలో అధికార పార్టీ గెలుస్తుంది కదా, మొన్న కంటోన్మెంట్లో కాంగ్రెస్ గెలిచింది కదా.
ఇక్కడ బై ఎలక్షన్స్ అంటే ఇక్కడ jubilee hills నియోజకవర్గం నుంచి గోపీనాథ్ గారు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి అన్నా అంటే నేను ఉన్నా అని చెప్పేసి ప్రజలకు ఏ విధమైనటువంటి ఆయన కుల మతాలు లేకుండా ముస్లిమ్స్ కానీ, మైనార్టీ క్రిస్టియన్స్ కానివ్వండి, హిందువులను కానివ్వండి, ప్రతి ఒక్కరిని ఆయన కళ్ళల్లో పెట్టి చూసుకున్నాడు, చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఫలితాలు ప్రతి ఇంటికి చేర్చే విధంగా ఆయన ప్రయత్నం చేసిండు కాబట్టి ఆయన ప్రజల మనసులలో ఉన్నాడు. ఆ విధంగా బీఆర్ఎస్ పార్టీకి తప్పకుండా ప్రజలు ఓట్లేస్తారని చెప్పేసి గట్టి నమ్మకం ఉంది.
మరి 10 సంవత్సరాలు ఉన్నాడు కేటీఆర్, చెత్త పేరుకపోయింది, దానికి చెత్త పేరుకపోవడానికి కారణం చెత్త నా కొడుకు కేటీఆర్ అని రేవంత్ రెడ్డి అంటున్నారు. నిజంగానే కేటీఆర్ వల్లనే పేరుకపోయిందా చెత్త?
కేటీఆర్ గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఆయన మున్సిపల్ శాఖ మినిస్టర్గా పనిచేసినప్పుడు కూడా ఎక్కడ కూడా జంట నగరాలు చెత్త పేరుకొని పోయింది లేదు. ఇంటింటికి డోర్ టు డోరు మన చెత్త బండి వచ్చేది, ప్రతిరోజు వచ్చి తీసుకొని వెళ్ళేది, ఎక్కడ కూడా లేదు. బట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో అష్టదిక్కులు అంటే అష్టవంకరలా ఉంది. పాలన చేత కాదు, పాలన చేయడానికి రావట్లేదు. వ్యక్తులను, అది ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తులను విమర్శిస్తూ పాలన సాగించండి తప్ప మీరు చేయాల్సినటువంటి ప్రజాపాలన, ప్రజలకు చేయాల్సినటువంటి అభివృద్ధి ఫలాలు, సంక్షేమ పథకాలను చేస్తూ మీరు వెళ్ళాలి. కానీ ప్రతిపక్షంలో ఉన్న నాయకులను ఎప్పుడూ వాళ్ళ పేర్లు తలుచుకుంటూ విమర్శించుకుంటూ పోయి మీ స్థాయిని మీరు దిగజార్చుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. అంతేగాని ఇప్పుడు గోపీనాథ్ గారి సతీమణి గారికి కేసీఆర్ గారు టికెట్ ఇచ్చారు బై ఎలక్షన్లో. ఆ గోపీనాథ్ గారికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. మొత్తం jubilee hills నియోజకవర్గంలోని 7 డివిజన్లు కూడా అన్ని డివిజన్ల నుంచి అత్యధిక మెజార్టీతో కూడా సునీతమ్మ గెలుస్తుంది.